Hi friends, welcome to Mamata Marketing. మాది మా పరుపులు తయారు చేసే కంపెనీ అనమాట. మన విజయవాడలో first time latex mattress, high end mattress ready చేసే ఫ్యాక్టరీ మనది. కస్టమర్కి కస్టమర్కి కావాల్సినట్టు కస్టమైజేషన్ రెడీ చేయడం అనేది ఆ, మన దగ్గర తెలుస్తుంది అనమాట. సో మీకు ఎట్లాంటి పరుపు కావాలన్నా సరే, ఆర్థోపెడిక్ బెడ్స్ కానీ, రీబాండెడ్ బెడ్స్ కానీ, లేదా ట్వంటీ ఇయర్స్ వారంటీ ఫోమ్ కానీ, latex బెడ్స్ కానీ, ఇవన్నీ కదా మన దగ్గర రెడీగా ఉంటాయి. ఆ, మన దగ్గర కస్టమర్కి ఇంకో ఫెసిలిటీ ఏంటంటే, ఇక్కడ మన దగ్గర లైవ్లోనే కొన్ని మంచాలు అనేది వేసామన్నమాట. అయితే కస్టమర్ ఎట్లా ఉంటుంది, ఏంటి అనేది మన దగ్గరకు వచ్చి లైవ్లో ఇక్కడ మీరు సెట్ చేసుకుని చూడొచ్చు అనమాట. ఇట్లా వచ్చి మీకు ఈ ఫీల్ చూపిస్తాం అనమాట. చూపించినప్పుడు కస్టమర్ దీని మీద పడుకుని ఒకసారి ఆ ఫీల్ చూసి వాళ్ళకి తగ్గట్టు రెడీ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ ఉంది ఇట్లా. ఇప్పుడు దీంట్లో ఏమేమి వేసాం, ఇది ఎంత కంఫర్ట్ ఉంటుంది, ఎట్లా ఉంటుంది అనేది మనం కస్టమర్ దగ్గర ఖచ్చితంగా చూడొచ్చు. దీని లోపల రీబాండెడ్ ఉంది, హెచ్ఆర్ ఫోమ్ ఉంది, దాని తర్వాత latex ఉంది. ఈ మూడు కలిపితే ఎట్లా ఉంటుంది ఫీల్ అనేది మేము క్లాత్ వేసి చూపిస్తాం అనమాట. మీరు లైవ్లో ఇక్కడ దీన్ని పడుకుని ఇట్లాగా దీన్ని అనుభవించవచ్చు. ఓకే, ఇది కంఫర్ట్ ఉంది, చాలా బాగుంది. లేదు, మాకు ఈ ఫీల్ కొంచెం హార్డ్ ఉందండి, లేకపోతే సాఫ్ట్ ఉందండి అని చెప్పారనుకోండి, మీకు దీన్ని మేము మార్చేస్తాం అనమాట. కావాలంటే దీన్ని హార్డ్గా చేయొచ్చు, మనం సాఫ్ట్గా చేయొచ్చు, రకరకాలుగా చేయొచ్చు అనమాట. అంటే కస్టమర్కి కస్టమైజేషన్ చేసేయడం అనేది మన స్పెషాలిటీ అనమాట. సో మీకు తక్కువ రేట్లోనూ చేయగలము, ఎక్కువ రేట్లోనూ చేయగలము. మీరు కావాలంటే మా షోరూమ్కి వచ్చి ఇట్లా ట్రయల్ బేస్లో వేసుకుని మీకు నచ్చితే నచ్చినట్టు రెడీ చేసుకోవడం అనేది మీరు సెలెక్ట్ చేసుకునే పద్ధతి. ఇంకోటి వచ్చేసరికి ఇదిగోండి చూడండి, ఇది వచ్చేసరికి twenty years warranty pure foam అనమాట. ఇది ఇరవై సంవత్సరాలు లైఫ్ ఉండిపోద్ది అనమాట. ఈ ఫోమ్ అనేది ఒకసారి కొంటే కనుక పెద్ద పెద్ద కొనే పని ఉండదు, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది మిడిల్ ఏజ్ పిల్లల కాడ నుంచి యంగ్ ఏజ్ పిల్లల వరకు చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది ఈ మ్యాట్రిస్. ఇరవై సంవత్సరాలు అంటే థర్టీ ఇయర్స్ వరకు మీరు ఈ మ్యాట్రిసెస్ని మార్చే పని లేదనమాట. ఇట్లాంటి హై ఎండ్ ఫోమ్ అనేది మార్కెట్లో షాపుల్లో దొరకదు. మార్కెట్లో ఎంతసేపటికి కూడా ఫైవ్ ఇయర్స్, టెన్ ఇయర్స్ తక్కువ రేట్ ఫోమ్లు వాడుతూ ఉంటారు. దీంట్లో ఒక లాజిక్ ఏంటంటే, మీరు ఒకసారి మనం మార్కెట్లోకి వెళ్ళి ఫైవ్ ఇయర్స్ బెడ్ కొన్నాము అనుకుంటే కనుక ఏదైనా సరే అప్రాక్సిమేట్లీ కొంచెం అప్ అండ్ డౌన్ అటు ఇటులో పదివేలు ఉంటుంది అనమాట. దాని కంఫర్ట్ వేరుగా ఉంటుంది. అది ఇది వచ్చేసరికి ట్వంటీ ఇయర్స్ లైఫ్ ఉంటుంది అనమాట. ఈ ఫోమ్ ఎవరు వాడరు. అయితే ఈ పదివేలకి ఇంకొక ఐదు వేలు కనుక యాడ్ చేసుకోగలిగితే మీకు ఆరు ఆరు పరుపు కూడా ఇది పదహారు వేల రూపాయలకి ట్వంటీ ఇయర్స్ వారంటీతో వచ్చేస్తుంది అనమాట. మీరు ఇది గమనించాలి. అంత వద్దులే మాకు పదివేల్లో కొనుక్కుందాం అనుకుంటారు. పదివేలు పెట్టి కొనుక్కుని ఐదు సంవత్సరాల తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ పరుపు మార్చాల్సి వస్తుంది. సో అట్లా కాకుండా ఇంకొక ఐదు వేలు పెట్టుకుంటే కనుక ఇరవై సంవత్సరాల గ్యారంటీ వస్తుంది. లైఫ్ లాంగ్ ఫస్ట్ నుంచి కూడా కంఫర్ట్ఫుల్ ఎంత కంఫర్ట్గా ఉంటుందంటే అంత కంఫర్ట్గా ఉండే మ్యాట్రెస్ని మీరు రెడీ చేసి తీసుకెళ్ళవచ్చు. మాది కస్టమైజేషన్ కస్టమర్ ముందు రెడీ చేసి ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. మీరు ఇది గమనించండి. పదివేల రూపాయలు ఐదు వేల రూపాయలకి మీరు ఈపీ షీట్ పరుపులు మార్కెట్లో తీసుకుంటూ ఉంటారు. అట్లాంటి పరుపులు మన దగ్గర దొరకవు. మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ మ్యాట్రెస్ అనేది దొరుకుతుంది. టెస్ట్ చేసుకుని తీసుకెళ్ళవచ్చు అనమాట. ఇంకా మా దగ్గర ఇంకా రకరకాలు ఉన్నాయి. అటు అంటే మినిమం ఐదు నుంచి ఎనిమిది రకాల క్లాత్లు మన దగ్గర రెడీగా ఉంటాయి ఎప్పుడు కూడా. ఒక్కొక్కసారి అయిపోతూ ఉంటాయి, ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి వెళ్ళిపోతూ ఉంటాయి. సో మీరు కావాల్సినట్టు కావాల్సిన విధంగా కలర్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ క్లాత్ క్లాత్ రోల్స్ అనమాట. ఇది ఒక డిజైన్ అండ్ then ఇది ఒక డిజైన్, డబల్ క్విల్ట్ ఉంటుంది. ఇదిగోండి ఇదొక డిజైన్, ఇదిగోండి ఇదొక డిజైన్. ఇది pure white three fifty G S M cloth. మన దగ్గర ఫోర్ ఫిఫ్టీ జిఎస్ఎం క్లాత్లు కూడా ఉన్నాయి. ఇట్లా మీకు తక్కువ రేట్లో కావాలన్నా క్వాలిటీ క్లాత్లు కూడా మన దగ్గర అవైలబిలిటీగా ఉంటాయి. మీకు ఎటువంటి ఫోమ్ కావాలి అంటే కనుక అటువంటి ఫోమ్ అటువంటి క్లాత్తో మీకు రెడీ చేసి ఇవ్వగలుగుతాము. మన దగ్గర కావాలంటే మెమరీ ఫోమ్ పిల్లోస్ ఉన్నాయి, latex పిల్లోస్ కూడా ఉన్నాయి. మీకు latex పిల్లోస్ కూడా చూపిస్తారండి. ఇదిగోండి బాక్స్ ప్యాకింగ్ latex పిల్లోస్ కావాలన్నా మన దగ్గర దొరుకుతూ ఉంటాయి అవైలబుల్. ఇదిగోండి latex pillows, natural latex pillows. ఇదిగోండి ఇట్లా ఉండుద్ది. సో చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట. మీకు ఈ ఫోమ్స్ అన్ని చూపించాను కదా. మీకు ఫోర్ ఇంచ్ latex చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇదిగోండి ఇది ఫోర్ ఇంచ్ latex. యాక్చువల్లీ ఇది కట్ పీసెస్తో మేము ఊరికే జస్ట్ శాంపిల్ కోసమని చూపించాను. ఎక్స్ట్రాడినరీ మ్యాట్రెస్ ఏదైనా ఉందంటే high end mattress only latex four inches అనమాట. ఫోర్ ఇంచెస్ షీట్ కనుక మీరు వాడుకోగలిగితే చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట. దీనికన్నా అంటే స్ప్రింగ్ పరుపు కూడా దీనికి సరిపోదు, సాట్లేదు, అంత కంఫర్ట్గా ఉంటుంది. సో ఇట్లాంటి ఫోర్ ఇంచెస్ latex అనేది మీరు ఎక్కడ దొరికినా తీసుకోవచ్చు. అందుబాటులో ఉంటే కనుక మీకు నచ్చినట్టు బయటైనా తీసుకోవచ్చు, మా దగ్గర తీసుకోవాలని లేదు. హై కంఫర్ట్ కావాలంటే ఫోర్ ఇంచ్ latex తీసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక మీరు తక్కువలో పెట్టుకోవాలనుకుంటే టూ ఇంచ్ లాటెక్స్లో కూడా మీరు మీకు నచ్చినట్టు మెటీరియల్ రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి మీ కింద చూపించానుగా వైట్ కలర్ది, ఇది వైట్ కలర్ క్లాత్ అనమాట. ఈ వైట్ కలర్ క్లాత్ అనేది వేస్తే ఎట్లా ఉంటుంది, ఇది ఆడ్ సైజు. ఒక కస్టమర్ మనకి ఏడు అడుగులు పొడవు కావాలన్నాడు, ఆరున్నర అడుగు వెడల్పు కావాలని చెప్పేసి అన్నారు. సో నిన్న నైట్ దీన్ని రెడీ చేయడం అనేది జరుగుతుంది అనమాట. జరిగింది. ఆరున్నర వెడల్పు, ఏడు అడుగులు పొడవు. ఇదిగోండి latex షీట్లు అనేది మీకు మనకి బండిల్స్ బండిల్స్ కింద ఇది ఇట్లా వచ్చేసి ఉంటాయి. యాక్చువల్ మన దగ్గర గోడౌన్లో ఉంటాయి అనమాట ఎక్కువ.
ఇది latex, కేరళ latex అనమాట. సో మనం ఎక్కువ కేరళ latex వాడుతూ ఉంటాము. థాయిలాండ్ latex అనేది కస్టమర్లు కావాలంటే కస్టమర్కి కావాల్సినట్టు వేస్తాం అనమాట. మన దగ్గర అన్ని రకాల latex mattress అనేవి, రీబాండ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. మన దగ్గర చూడొచ్చు, రా మెటీరియల్ కనుక ఇట్లా రెడీగా ఉంటుంది అనమాట. ఇది pure foam, twenty years warranty foam. ఇది వచ్చేసరికి త్రీ ఇయర్స్ వారంటీ ఫోమ్ అనమాట, థర్టీ టూ ఎకానమీ. తర్వాత ఇది వచ్చేసరికి two years warranty, thirty two economy. దీన్ని రీబాండెడ్ అంటారనమాట. సో ఇట్లా రీబాండెడ్ అనేది ఎందుకంటే ఆర్థోపెడిక్ బెడ్స్లో వాడేది ఇది రీబాండెడ్. ఈ రీబాండెడ్ పైన మన శరీరానికి మెత్తగా తగలడం కోసం అని చెప్పేసి సూపర్ సాఫ్ట్ లాంటిది వాడతాము. సో రీబాండెడ్ పైన సూపర్ సాఫ్ట్ వేస్తే దాన్ని ఆర్థోపెడిక్ మ్యాట్రిస్ అని చెప్తాము. అయితే ఎనభై కేజీలు లోపు ఉన్న వాళ్ళు మాత్రం రీబాండెడ్ పైన సాఫ్ట్ వేసుకుంటే బాగుంటుంది. అట్లా కాకుండా వంద కేజీలు పైబడి ఉన్న వాళ్ళు ఎవరన్నా కావాలి అంటే కనుక రీబాండెడ్ మీద హెచ్ఆర్ ఫోమ్ వేసుకోవాలి. హెచ్ఆర్ ఫోమ్ వేసుకుంటే కనుక రీబాండెడ్ మీద మీకు ఆ వంద కేజీలు పైబడి ఉన్న వాళ్ళకి అది ఆర్థోపెడిక్ బెడ్ లాగా బాగుంటుంది అనమాట, గుంట పడకుండా ఉంటుంది. మన దగ్గర ఇదిగోండి, ఇది చూడండి, ఇట్లా మనం రెడీ చేసిన మ్యాట్రిస్ అనమాట. ఇది ఒకసారి చూడొచ్చు. మన బ్రాండ్ వచ్చేసరికి STAR MATTRESS. ఒకసారి మీరు దీన్ని చూడొచ్చు. హై క్వాలిటీ ప్రిఫరెన్స్ ఇస్తామండి. మెయిన్ మన దగ్గర విజయవాడ సిటీలోనే latex mattress high and ఎక్కువగా అమ్మగలిగే షాప్ ఏదన్నా ఉంది అంటే కనుక మన ఫ్యాక్టరీలోనే తయారవుతుందండి. ప్రతిరోజు రోజుకి ఐదు నుంచి ఆరు latex mattress మన దగ్గర రెడీ అవుతూ ఉంటాయి. కస్టమర్కి కస్టమైజ్డ్ చేయడం అనేది మన స్పెషాలిటీ అనమాట. సో మన మిషనరీ అంతా కూడా ఇక్కడే ఉంటుందన్నమాట. ఇదిగోండి, మన దగ్గర బోస్టర్ సెట్స్ కానీ పిల్లోస్ కానీ అన్నీ కూడా మీకు అవైలబిలిటీగా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ పిల్లోస్ అనమాట. మీకు ఇప్పుడు చూపించాను మెమరీ ఫోమ్ పిల్లోస్ చూపించా, latex పిల్లోస్ చూపించా, ఈ ఫోమ్ పిల్లోస్ అనమాట. అట్లాగే ఫోమ్ ఈ బోస్టర్ సెట్స్ అనమాట, వైట్ బోస్టర్ సెట్స్ ఇట్లా మనకి కస్టమర్కి కావాల్సినట్టు మనం రెడీ చేసి ఇస్తామన్నమాట. మన దగ్గర అవి కూడా అందుబాటులో ఉన్నాయి. ప్లస్ అవి కాకుండా వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్లు కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. మనం మీరు అన్నీ కూడా చూడొచ్చు ఇక్కడ. మీకు ఎట్లా కావాలంటే అట్లా ఆ విధంగా రెడీ చేసి ఇవ్వడం అనేది మా ప్రత్యేకత. ఆర్థోపెడిక్ latex బెడ్స్ అనేది మా ప్రత్యేకత అనమాట. ఒకసారి మీరు చూడొచ్చు. ఇవిగోండి, ఇవి కూడా మనం రెడీ చేసిన బెడ్సే, లో ఎండ్ సెగ్మెంట్ అనమాట. ఇది లో ఎండ్ సెగ్మెంట్లో తక్కువ రేట్లోకి మనం కస్టమర్ కావాలి అనుకుంటే కనుక ఐదు వేల రూపాయలకి ఆరు వేల రూపాయలకి కంప్లీట్ ఫోమ్ బెడ్ రెడీ చేసి ఇస్తున్నాం అనమాట. అట్లా దానికోసం అనేది ఫోమ్ బెడ్ అనమాట. ఇది complete foam bed low end క్లాత్తో మనం రెడీ చేసి ఇచ్చాము. మన దగ్గర ఇంకా అన్ని రకాల అవైలబిలిటీకి ఆర్థోపెడిక్ బెడ్స్ కానీ ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. మనం ఉపయోగించే ఫోమ్స్ కూడా హై అండ్ క్వాలిటీ ఫోమ్స్ అనమాట. ఒక్కొక్క ఫోమ్ వచ్చేసరికి దీని మీద ప్రింట్ చేసేసి ఉంటుంది.
ఇదిగోండి, ఇక్కడ చూడొచ్చు, మీకు twenty five years warranty foam అని రాసేస్తుంది చూడండి. మనం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వారంటీ అంటే మనం వాడే ఫోమ్స్ అన్నీ కూడా మంచి quality foams, twenty five years warranty అని ప్రింటెడ్ ఫోమ్స్ అనమాట. సో అట్లాంటి ఫోమ్స్ అన్నీ కూడా మనం కస్టమర్కి కస్టమైజేషన్ ఇస్తున్నాం అనమాట. అవే కాకుండా మన దగ్గర వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్స్ కూడా ఉంటాయి అవైలబిలిటీ. ఇదిగోండి, ఇది వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్ అనమాట. ఇది వాటర్ కిందకి రాకుండా ఉంటుంది. ఇట్లాంటి వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్స్ ఇవి మనకి మూడు రంగుల వేరియంట్లో ఉంటుంది అనమాట. వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్స్ అనేసి మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. సో ఇట్లా కలర్స్ అనేవి ఉంటాయి ఉంటాయి అన్నమాట. మీకు కావాలి అనుకుంటే తక్కువ రేట్లో కావాలన్నా మనం రెడీ చేసి ఇవ్వగలుగుతాము. కస్టమర్ చాయిస్ అనమాట. మీకు నచ్చినట్టు నచ్చిన విధంగా మనం చేసి ఇవ్వచ్చు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మన దగ్గర బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. బజాజ్ ఫైనాన్స్ ఉందండి. కస్టమర్లు ఎవరన్నా కావాలి అనుకుంటే కనుక బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కావాలనుకున్న వాళ్ళు మన దగ్గరకు వచ్చి ఉపయోగించుకోవచ్చు. సో మీకు కావాల్సిన విధంగా అన్ని రకాలుగా నచ్చినటువంటి పరుపులను రెడీ చేసి ఇవ్వడం అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. కస్టమర్స్కి కావాల్సిన విధంగా రెడీ చేయడం అనేది మా మెయిన్ మోటో అనమాట. తక్కువ రేట్లో అదే మన దగ్గర మ్యాట్రెస్ రెడీ చేసుకునే వాళ్ళు కస్టమర్ బయటకు వెళ్ళి కొనుక్కోవాలనుకుంటే నియర్లీ వాళ్ళు కొన్నటువంటి మ్యాట్రెస్లో ఫార్టీ పర్సెంట్ రేటు మన దగ్గర తగ్గుతుంది. బయట నలభై యాభై వేలు ఉన్న పరుపు మన దగ్గర వచ్చేసరికి ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే దొరుకుతుంది అనమాట, ఎట్లాంటి మ్యాట్రెస్ అయినా సరే. సో ఇది గమనించండి, ఎందుకంటే రా మెటీరియల్ మనం తీసుకొచ్చి కస్టమర్కి కస్టమర్ కస్టమైజేషన్ చేసి ఇస్తాం కాబట్టి మన దగ్గర ఈ యాడ్స్ కానీ, పబ్లిసిటీ మెటీరియల్స్ కానీ, డిస్ట్రిబ్యూటర్ కానీ, డీలర్ కానీ మధ్యలో వయా మీడియా ఏమి ఉండదు. అంటే మీడియా అంటే జస్ట్ లైక్ డిస్ట్రిబ్యూటరు, డీలరు, అట్లా డీలరు డిస్ట్రిబ్యూటర్ ఇవన్నీ వెళ్ళినాయి అనుకోండి, లెంత్ ప్రాసెస్ అవుతుంది కాబట్టి రేట్ అనేది ఆటోమేటిక్గా ఇరవై వేలు ఉన్నది కాస్త నలభై వేల రూపాయలు పెరుగుతుంది. బట్ మన దగ్గర అట్లా ఏం కాదు. మీకు కావాలి అనుకుంటే కనుక యాభై వేల రూపాయల పరుపు కూడా మీకు నలభై వేల రూపాయల పరుపు కూడా ఆటోమేటిక్గా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలకే దొరుకుతుంది. మన దగ్గర ఇట్లాంటి మ్యాట్రిస్ కార్డ్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. కస్టమర్ ఎవరైనా కార్డ్స్ కావాలని ఆర్డర్ పెడితే కనుక మాకు కార్డ్స్ కూడా మేము రెడీ చేసి మీకు ఇవ్వగలుగుతాము. సో మీకు ఎట్లాంటిది కావాలన్నా డిస్ప్లే మీద మా నెంబర్ ఉంటుంది, మా ఫోన్ నెంబర్ ఉంటుంది. మా ఫోన్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మీ డౌట్స్ ఏమైనా ఉన్నా అడగొచ్చు. మీకు ఎట్లాంటి మ్యాట్రిస్ కావాలన్నా మేము రెడీ చేసి ఇవ్వగలుగుతాం. విజయవాడలో ఫస్ట్ టైం అనమాట యూట్యూబ్ ద్వారా హై అండ్ సక్సెస్ఫుల్ మ్యాట్రిస్ ఇవ్వగలిగింది మనది ఒకటే. ఈ విషయం మేము చెప్పడం కాదు, కస్టమర్లు చాలామంది చెప్తూ ఉన్నారు. సో దీన్ని గమనించండి. మన దగ్గర బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. దసరాకి కమింగ్ సూన్ ఆఫర్లు కూడా చాలా ఉన్నాయి. బెడ్షీట్ అని, లేకపోతే ఇంకా పిల్లోస్ అని, సంథింగ్ ఎట్లాంటి ఆఫర్స్ కూడా చాలా ఉంటాయి. కస్టమర్లు వినియోగించుకోవాల్సిందిగా కోరటం తెలియజేస్తాను. Thank you.